నేను చూడటానికి అసలు బాగోలేను, చాలా అగ్లీగా ఉన్నాను. ఈ విషయం నన్ను ఎంతగానో బాధిస్తుంది. నేనేం చేయాలి? మనలో చాలామంది జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఈ ప్రశ్న మన మీద మనమే వేసుకొని ఉంటాం. అద్దం చూసుకున్న ప్రతిసారి ఏదో తెలియని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. కానీ నిజానికి అందం అంటే ఏంటి అసలు? నిజం చెప్పాలంటే అగ్లీనెస్ అనేది మీ శరీరానికి అసలు సంబంధం లేదు. అలాగే అందం అనేది కూడా కేవలం శరీరానికి సంబంధించిన విషయం కాదు. ఈ శారీరక రూపం అనేది చాలా పై పైన కనిపించేది మాత్రమే. అసలైన అందం ఎప్పుడు మీ లోపల నుంచే రావాలి. మీ అంతరంగం అందంగా మారితే మీ ముఖం ప్రకాశవంతంగా మారుతుంది. ఇది ఎన్నోసార్లు రుజువైంది. చూడటానికి చాలా సీదాగా ఉండే వ్యక్తి కూడా మెడిటేషన్ చేయడం మొదలు పెడితే వారిలో ఒక తెలియని ఆకర్షణ మొదలవుతుంది. నేను చాలామందిని గమనించా. వాళ్ళు మెడిటేషన్ చేస్తున్నప్పుడు మనస్ఫూర్తిగా డ్యాన్స్ చేస్తున్నట్లు లేదా పాడుతున్నప్పుడు వాళ్ళ ముఖాల్లో ఉండే టెన్షన్ అన్నీ మాయమైపోతాయి. వాళ్ళ ముఖాల్లోని బాధపోయి చిన్నపిల్లల అమాయకంగా ఎంతో రిలాక్స్గా మారిపోతారు. వాళ్ళ కళ్ళలో ఒక కొత్త వెలుగు, ఒక ఆనందం కనిపిస్తుంది. అదే అసలైన అందం అంటే. ఎప్పుడైతే మీ లోపల ఒక ఆనందం వెలువరిస్తుందో, మీ కళ్ళల్లో మెరుపు వస్తుందో, అప్పుడు మీ బయట రూపంతో పనే ఉంది. లోపల ఒక గొప్ప వెలుగు నింపుకుంటే బయట ఉండే చిన్న చిన్న లోపాలు ఎవరు కనిపించవు. ఫర్ ఎగ్జాంపుల్కి ఒక చీకటి గదిలో చిన్న కొవ్వొత్తి వెలుగుతుంది అనుకోండి, అదే గదిలో అంతకంటే పెద్ద లైట్ తీసుకొని వస్తే ఆ చిన్న కొవ్వొత్తి వెలుగుకి ఇంపార్టెన్స్ ఉండదు కదా. అలాగే మీ ఆత్మ సౌందర్యాన్ని పెంచుకుంటే శారీరక సౌందర్యం అనేది చాలా చిన్న విషయం అయిపోద్ది. ప్లాస్టిక్ సర్జరీలు మీ ముక్కును, ముఖ ఆకారాన్ని మార్చగలరేమో, కానీ మీలో ఆనందం లేకపోతే ఎంత అందమైన ముఖం ఉన్నా అది మీ లోపల నికారానికి ఒక మాస్క్ లాగే ఉంటుంది.